అందరికీ ధన్యవాదాలు. ఈరోజు మీరు వరదల్లో ఇతర కార్యక్రమాలు ఇబ్బందులున్నా పిలవంగానే మీరందరూ ఇక్కడికి వచ్చి, మీరందరూ కూడా సుబ్బానాయుడు దీంట్లో చాలామంది సన్నిహితులు, సుబ్బానాయుడుతో కూడా దగదర్తి మండలం ఉన్నా, కావలి ఇన్ఛార్జిగా ఉన్నా అందరూ అనేక సందర్భాల్లో పరిచయం ఉన్నటువంటి వ్యక్తులే కాబట్టి వద్దనుకున్నాం ముందు మేము అసలు. కానీ ఇది వేరే దానికి దారి తీసింది. ఇదేందో నిజమే ఉన్నట్టుంది, భయపడిపోయి ఎవరేం మాట్లాడట్లేదు.
అంటే డాక్యుమెంట్ నెంబర్లు వేశారు కదా, డాక్యుమెంట్ నెంబర్లు దానికి సంబంధం లేదు దీనికి.
అదే చెప్పుడు జువ్వలదిన్నె విలువైనటువంటి భూములన్నీ బదలాయింపు. ఇప్పుడు అమ్మిన ఆయన ఏడే ఉన్నాడు. ఒకవేళ సుబ్బానాయుడు చనిపోయినా ఇదో ఈయన ఒక ఆయన, వీళ్ళ కాడ మూడు సంవత్సరాల క్రితం ఆయన మీకు తెలిసిన ఆయన, ఆయన ఒక పార్టీ దీనుకున్నాడు, ఒక ఇంకొక ఆయన అదో మాలేపాటి శ్రీధర్ బుచ్చిరెడ్డిపాలెం, ఆయన తొలి డెవలపరా సెకండ్ డెవలపర్, నువ్వు ఒకటో కృష్ణుడా రెండో కృష్ణుడా? తొలి కృష్ణుడు ఆయన, రెండో కృష్ణుడు, వీళ్ళు మూడో కృష్ణుడు ఒక్కరే సక్సెస్ అయ్యారు. సక్సెస్ అంటే ఫైనాన్షియల్ కాదు, పూర్తిగా రోడ్లు వేసి కాలువలు కట్టి గమ్ము కూర్చొని ఉన్నారు. ఏం రాక. ఇసుకపల్లిలో నలభై ఎకరాలు. ఇసుకపల్లి మా ఊరయ్యా, మా స్వగ్రామం, మీ అందరికి కూడా తెలుసు. నలభై ఆస్తులు బదలాయింపు. అసలు నిస్సిగ్గుగా మణిపాల్ హాస్పిటల్కి తీసుకుపోయి రిజిస్ట్రార్లను బెదిరించి సుబ్బానాయుడు చేత రిజిస్ట్రేషన్లు చేయించుకున్నామని చెప్పి రాస్తే ఇంక ఇంతకంటే దుర్మార్గం ఏముంటుంది?
ఆ కుటుంబంకి నాకున్నటువంటి సంబంధాలతో, లేకపోతే వాళ్ళ బంధువులు, లేకపోతే వాళ్ళ అభిమానులు నా మీద ఉన్నటువంటి దీంతో ఇది కరెక్ట్ కాదని అనుకోవచ్చు. కానీ మీరు ఎవరిని డ్యామేజ్ చేశారు? బీద రవిచంద్ర ఒక్కడిని కాదు, ఒక విలువైనటువంటి కుటుంబం ఇద్దరు కుటుంబ సభ్యుల్ని కోల్పోతే ఆ చావును కూడా, ఆ చావుని వెంటిలేటర్ తీస్తే ఒక గంట రెండు గంటల సేపు సుబ్బానాయుడు తనకలాడి చనిపోతాడనంటే చివరి క్షణం వరకు చివరి క్షణం వరకు వెంటిలేటర్ తీయొద్దు, వెంటిలేటర్ మీదనే. ఎందుకంటే కుటుంబ సభ్యులు ఎందుకు ఆ ప్రాణం ఆ గంట రెండు గంటల సేపు వాడిని ఇబ్బంది పెట్టడం, శ్వాస తీసుకోవడం అనేటువంటి ఆలోచనతో పెట్టుకున్నారు. అక్కడ గంట గంటకి ముఖ్యమంత్రి గారు, లోకేష్ గారు, సీఎంఓ కార్యాలయం మానిటర్ చేశారు. మణిపాల్ హాస్పిటల్లో రిజిస్ట్రేషన్ ఉంది. ఒక్కటి నేను ఈరోజు సాక్షి మీడియాని మీ ద్వారా ఛాలెంజ్ చేస్తున్నా. ఈరోజు సాక్షి మీడియా మేనేజ్మెంట్ని ఛాలెంజ్ చేస్తున్నా. మీరు రాసిన కథనాల్లో ఏ ఒక్కటి వాస్తవమైనా నా యావద్ ఆస్తిని సాక్షి మీడియాకి రాసిస్తా. ఒక్క క్షణం కూడా రాజకీయాల్లో లేకుండా తప్పుకుంటా నేను. ఇంత దుర్మార్గం మంచిది కాదు. ఇది పొలం ఎవరిది? ఎక్కడో బుచ్చిరెడ్డిపాలెం ఇసుకపాలెం రెవెన్యూలో ఎర్రంరెడ్డి గోవర్ధన్ రెడ్డి, తెలుగుదేశం పార్టీ లీడర్ ఈరోజు, ఆయన పొలం ఎవరు కొనుక్కున్నారు? సుబ్బానాయుడు, నా మిత్రుడు సుబ్రహ్మణ్యం నాయుడు, పాత మా అల్లూరు నియోజకవర్గం నాయకులు, ఇప్పుడు కోవూరు నియోజకవర్గంలో ఉన్నారు. వాళ్ళిద్దరు కొనుక్కున్నారు. వాళ్ళిద్దరూ డెవలప్మెంట్కి ఇచ్చుకున్నారు. సివి అసోసియేట్స్ రెండు వేల ఇరవై హరిప్రసాద్ రెడ్డి మరొక ఆయన, ఆయన ఫెయిల్ అయిపోయాడు. చిట్టమూరు వెంకటరెడ్డి వాళ్ళతో అందరినీ డిస్ప్యూట్ సెటిల్ చేసేదానికి వచ్చిన వాళ్ళు వాళ్ళు. తర్వాత ఓకే, మార్కెట్ దెబ్బతినింది, అవన్నీ జరగల. అసలు రామాయపట్నం పోర్ట్ అయింది, లేకపోతే కృష్ణ ఎక్కడెక్కడ అన్నీ ఏడాడి అన్నీ కలిపి రాసి, అంటే ఇది కొత్త కాదు, నాకేం సాక్షి పేపర్తో నాకేం సాక్షి పేపర్తో కానీ ఇది ఎంత బాధగా ఉంటుంది సుబ్బానాయుడు చావుకు ముడిపెట్టి రాయడం.
మీ అందరూ ప్రభుత్వం ముఖ్యమంత్రి గారు కానీ లోకేష్ బాబు అక్కడ వచ్చి ఎయిర్ లిఫ్ట్ చేయమని, కానీ పేషెంట్ని కదిలిచ్చేటట్టు లేదని చెప్పి వాళ్ళు ఉంటే వాళ్ళ కుటుంబాన్ని అంత పదవేంది? పదవి గురించి కూడా రాశారు. పదవి మీ కుటుంబానికే పదవి ఉండాలంటే ఆస్తులు మా నా పేరుతో మార్చండి, నా ఆస్తులు నాకు మార్చండి, బినామీ ఆస్తులు. ఈడ ఇంకోటి కూడా తెలియజేయాలి మీకు, ఈ కుటుంబానికి రాజకీయంగా అయినా ఆర్థికంగా అయినా నేను బాకీయే కానీ ఆ కుటుంబం ఎప్పుడు నా బినామీలు కాదు వాళ్ళు. నాకేదన్నా ఎన్నికలైనా ఇతర సందర్భంలైనా సుబ్బానాయుడు కానీ ఈ కుటుంబం కానీ ఎప్పుడు నా అవసరాలకు ఉపయోగపడే వాళ్ళే కానీ నేను బినామీలుగా పెట్టుకునే పరిస్థితి కాదు వాళ్ళు. ఈ రోజు కూడా రాజకీయంగా కూడా నేనే వాళ్ళకి ఇంకా ఏదైనా చేయాలి, ఆర్థికంగా కూడా నేనే వాళ్ళకి ఇంకా ఏదైనా చేయాల్సిన పరిస్థితి ఉందే కానీ బినామీలను రాశారు, వాళ్ళకి అంత పరిస్థితి లేదు. నాకు బినామీలుగా వాళ్ళని పెట్టుకోవాల్సిన పరిస్థితి. రకరకాల ప్రచారాలు నిర్వహిస్తున్నారు. పదవి ఏంటి? ఆ కుటుంబానికి కాక ఎవరికి ఇస్తాం మేము? రవీంద్ర నాయుడు గారు ఒకటే, ఆయన పదవి తీసుకోమంటే గత ప్రభుత్వంలో కూడా నాకు వద్దు అంటే లేదు నువ్వు ఉండాలన్నా, పార్టీ పదవి సుబ్బానాయుడు ఉంటాడు, ప్రభుత్వంలో నువ్వు ఉండని చెప్పి పెట్టాం. ఇప్పుడు కూడా నువ్వు ఉంటావా సుబ్బానాయుడు ఉన్నా అంటే నా తమ్ముడిని పెట్టు, నాకు వద్దని చెప్పాడు ఆగ్రో చైర్మన్. ఇప్పుడు కుటుంబంలో ఎవరో ఒకరు పార్టీ కుటుంబం సాక్షి పేపర్ ఇచ్చేది మాకు చైర్మన్ పదవి ఇచ్చేది, పదవి వాళ్ళకి కాక ఎవరికి ఇస్తాం? ముఖ్యమంత్రి గారు లోకేష్ బాబు గారు నిర్ణయిస్తారు కుటుంబ సభ్యులతో మాట్లాడి. అంటే ఎన్ని రకాలుగా నీచంగా ఆస్తులు పదవులు ఇంత దిగజారి రాయడం చాలా దుర్మార్గం అనేటువంటి తెలియదు.
ఏం లేదు, ఇప్పుడు ఇసుకపాలెంని ఇసుకపల్లి చేశారు అంతే కదా.
సరే, రామాయపట్నం పోర్ట్ ఏడు ఉంది సార్. నేను ఒకటే, నాకు ఎక్కడైనా సరే బినామీలు సరే, అసలు నాకు ఒక సెంటు ఉంటే ఈ మనం కావిలి మున్సిపాలిటీలోనో కావిలి మండలంలోనో లేకపోతే గుడ్లూరు మండలంలో లేకపోతే దగదర్తి మండలంలో నేను చెప్పేది కంపెనీకి కొన్నాం, దాంట్లో ప్రభుత్వ భూములని చెప్పి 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 దొంచు దెంచి నీకు ఎన్నిసార్లు చెప్పేది నేను, నువ్వు ఫోన్ చేస్తే నువ్వు ఆఫీస్కి వస్తానా ఏందన్నా ఇట్లా చెప్తున్నారంటే ఏమన్నా అడవిలో ఉంది అదే, మెయిన్ రోడ్డు హైవే మీద ఉంది అది. నేను దాన్ని ఆక్రమించేదానికి పెరుక్కునేదానికి హైవేలో కదా ఉంది అది.
ఏం తల్లి బంధువు భక్తుడు, ఈయన చైర్మన్ ఉన్నాడు. రెండు వేల పంతొమ్మిదిలో పొలం కొనుక్కుంటే రెండు వేల ఇరవై రెండు దాకా రెండున్నర సంవత్సరం ఇద్దరు డెవలపర్స్ ఫెయిల్ అయిపోయారు. అక్కడ వాళ్ళకి సమస్యలుండి గోవర్ధన్ రెడ్డి గారికి, సుబ్బానాయుడు గారికి, సుబ్రహ్మణ్యం నాయుడు గారికి అవన్నీ సమస్యలు తీర్చి నర్రా శ్రీధర్ గారు మీ అందరికీ తెలిసిన వ్యక్తే, ఈ కుటుంబానికి సన్నిహితుడు, బంధువు. దీనికి ముందు ఈ కుటుంబ సభ్యుడే మాలేపాటి శ్రీధర్ ఏడే, వీళ్ళ కుటుంబ సభ్యుడే. వీళ్ళు తీసుకోక ముందు తీసుకున్న దాంట్లో ఆయన కూడా ఒక పార్ట్నరు. మొత్తం ఫెయిల్ అయిపోయి గోవర్ధన్ రెడ్డికి వీళ్ళకి మధ్యన సమస్యలుంటే పరిష్కరించి రెండు వేల ఇరవై రెండు డిసెంబర్లో సెటిల్ చేసి రెండు వేల ఇరవై మూడు ఫిబ్రవరిలో సర్వ హక్కులు సుబ్రహ్మణ్యం నాయుడు గారు, సుబ్బానాయుడు గారు వాళ్ళకి ఇస్తే వాళ్ళు బుచ్చిరెడ్డిపాలెం సబ్ రిజిస్ట్రార్ ఆఫీసులో చేసుకున్న రిజిస్ట్రేషన్లు జరిగినాయి. ఎవరన్నా కాదంటున్నారా? బుచ్చిరెడ్డిపాలెం సబ్ రిజిస్ట్రార్ ఆఫీసులో రిజిస్ట్రేషన్లు జరిగినాయి వాళ్ళు ఇచ్చిన పవర్ ఆఫ్ అటార్నీలతో. అసలు ఆ రిజిస్ట్రేషన్ కాగితాలు పెట్టి ఇసుకపాలెం, బుచ్చిరెడ్డిపాలెంలో ఉండే ఇసుకపాలెాన్ని ఇసుకపల్లిగా చేసి చూపించి రామాయపట్నం ఏంది, దగదర్తి ఎయిర్పోర్ట్ ఏంది, రెండు వందల కోట్ల ఆస్తులేంది ఉన్నారు. సాక్షి మీడియాని ఒకటే చెప్తున్నా, మొత్తం కావిల్లో రిజిస్ట్రేషన్లు జరిగినాయి అన్నారు. రామిరెడ్డి ప్రతాప్ కుమార్ రెడ్డి గారు ఉన్నారు. ఈ నియోజకవర్గానికే చెంది మొన్నటిదాకా ఎంపీగా ఉన్న సీనియర్ నాయకుడు ఆదాల ప్రభాకర్ రెడ్డి ఉన్నాడు. ఆ లేఅవుట్ గురించి సంపూర్ణమైన అవగాహన ఉంది నల్లపరెడ్డి ప్రసన్న కుమార్ రెడ్డి గారికి. ఎందుకంటే ఈయన ఆ రోజు అక్కడే ఉన్నాడు. వైఎస్ఆర్సీపీ నాయకుడు ఎర్రరెడ్డి గోవర్ధన్ రెడ్డి, సుబ్రహ్మణ్యం నాయుడు గారు ఇద్దరు, ఈ డెవలపర్లు, ఈ గొడవలు అన్నీ ఆయనకు కూడా తెలుసు. విచారించుకోండి, ఆ ముగ్గురిని పెట్టి విచారించుకోండి. అల్లూరులో ఏమైనా జరిగినాయా, కావిల్లో ఏమైనా జరిగినాయా, లేకపోతే ఏందో ఎక్కడైనా రిజిస్ట్రేషన్ జరగచ్చు అనేటువంటి ఒక్క దీన్ని పట్టుకొని అల్లూరులో జరగాల్సిన రిజిస్ట్రేషన్స్ కావలి సబ్ రిజిస్ట్రార్ ఎక్కడికో పోయి, ముందు కావలి ఏమన్నా అడవిలో ఉందా? కావలి అడవిలో ఉందా? కావలిలో ఎవరన్నా చేస్తుంటే, లేకపోతే ఈ రాష్ట్రం ఇరవై ఆరు జిల్లాల్లో, ఈ ఇరవై ఆరు జిల్లాల్లో ఎక్కడైనా రిజిస్ట్రేషన్లు జరుగుంటే తీండి. సాక్షి మీడియా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ పుట్టిందే శవరాజకీయంతో, అధికారంకి వచ్చిందే శవాలను అడ్డు పెట్టుకొని, అందరూ అలాగే ఉంటారనుకొని సాక్షి మీడియా రాయడం ఇది ఒక దుర్మార్గం. సాక్షి మీడియాని వదిలిపెట్టం, పరువు నష్టం దావా వేస్తాం. ఇసుకపల్లిలో నా భూములన్నిటి మీద ఎంఆర్ఓలు, సర్వేయర్లు పదుల సంఖ్యలో వచ్చి సర్వేలు చేశారు. ఒక్క ఎకరా ఒక్క ఎకరా ఏమైనా తప్పు జరిగిందా చూపించగలిగారా? రెండు వేల పంతొమ్మిది డిసెంబర్ ఎనిమిదో తారీఖు ప్రెస్ మీట్ పెట్టి చెప్పా, బీదా మస్తాన్ రావు గారు పార్టీ మారాక మస్తాన్ రావు గారు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో చేరిన మా కంపెనీలకి రాష్ట్రంలో తొమ్మిది జిల్లాల్లో ఆస్తులు ఉన్నాయి, అనేక రాష్ట్రాల్లో ఆస్తులు ఉన్నాయి. ఈ తొమ్మిది జిల్లాల్లో ఎక్కడ ఏ తప్పు జరుగున్నా ఇన్ని సంవత్సరాలు కంపెనీలు నిర్వహించిన నేనే బాధ్యుడిని. మస్తాన్ రావు గారు మీ పార్టీ అయినా ఏ తప్పు జరుగున్నా నేనే బాధ్యుడిని, వెరిఫై చేసుకోండి. ఇది నాకు కొత్త కాదు. సాక్షి మీడియా నా మీద దాడి చేయడం, కాంగ్రెస్ ఉన్నా, రాజశేఖర రెడ్డి గారు ముఖ్యమంత్రి ఉన్నా రెండు వేల నాలుగు నుంచి ఇరవై సంవత్సరాల నుంచి ఆనాడు కాంగ్రెస్ ప్రభుత్వంలో అనేక ఇబ్బందులు పెట్టారు. మళ్ళీ ఐదు సంవత్సరాలు ఏం చేశారు? ఎయిర్పోర్ట్ భూముల్లో ఏమన్నా జరిగినాయా? ఏమన్నా చూపించారా? లేకపోతే మీరు ఆరోపించిన మాకున్న వందలాది ఎకరాల రొయ్యల భూముల్లో ఏమన్నా అవకతవకలు ఉన్నాయా? లేకపోతే వెయ్యి ఎకరాలు ఆక్రమించానని సాల్ట్ భూములు దండోరా వేశారు నా మీద. ఏమన్నా ఒక్కటన్నా సాక్షి మీడియా ఇన్ని సంవత్సరాలు నా మీద రాసినవి, మీడియాలో చూపించినవి ఏమైనా ఉందా? ఈరోజు రాజకీయంగా నన్ను డ్యామేజ్ చేయండి, మీది వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ మీడియా, నేను తెలుగుదేశం పార్టీ నాయకుడిని, నా మీద వంద రాయొచ్చు. కానీ నా ఆప్త మిత్రుడు, ముప్పై సంవత్సరాలు కలిసిమెలిసి తిరిగాం. తొంభై ఎనిమిదిలో అల్లూరు నియోజకవర్గ బాధ్యతలు నేను చేపట్టిన రోజు నుంచి వీళ్ళ తండ్రి రామానాయుడు గారు, నేను నేను ఈ నియోజకవర్గ సమన్వయకర్తగా బాధ్యతలు చేపడితే పైన రామానాయుడు గారు, ఆయన మండల ప్రెసిడెంట్, చిన్న వయసు, ఆయన కొడుకు.